జగన్కి కుటుంబమే ఒక పాఠం అవుతుంది. ఎందుకు అంటే మళ్ళీ తండ్రి సమాధి దగ్గర నివాళులు జయంతి సందర్భంగా తల్లి తోడొచ్చింది. అదే తల్లి మళ్ళీ చెల్లితోనూ వెళ్తుంది. అన్నా చెల్లెళ్ళ విభేదం పరిష్కారం కాలేదు. అన్నా చెల్లెళ్ళ విభేదం పరిష్కారం కాదు కూడా. రాజ్యాధికారంలో వాటా చెల్లి కోరుకుంటుంది, ఇవ్వడానికి అన్న సిద్ధంగా లేరు. జనం ఇద్దరికీ అధికారం లేకుండా చేశారు. ఒకళ్ళని రెండు శాతం ఓట్లకు పరిమితం చేశారు, ఇంకోళ్ళ నలభై శాతం ఓట్లు ఇచ్చారు. వీళ్ళిద్దరినీ కాదని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. ఇప్పుడు జగన్ పోని అలాగని కుటుంబాన్ని వదిలేశాడా? మరొక సోదరుడు అయినటువంటి, అంటే రక్త సంబంధం అని కాకుండా వరుసకి సోదరుడైనటువంటి అవినాష్, అవినాష్కి వాల్యూ ఇచ్చాడు కాబట్టి సొంత చెల్లి కాదంది. ఇప్పుడు సమస్య ఏంటంటే ఇలాంటి సమస్యలే ఎన్టీఆర్ కుటుంబంలోనూ ఉన్నాయి. హరికృష్ణ హరికృష్ణ కుటుంబం ఎట్లా దూరంగా ఉంది, లేదా ఇంతకుముందు ఎన్టీఆర్ ఎట్లా దూరంగా ఉన్నాడు, ఎన్టీఆర్ చేసుకున్న భార్య పరిస్థితి.